Hi friends, welcome to Srinivasa Agriculture Land. ఈ రోజైతే మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. పూర్తిగా సాగులో ఉన్న ఈ ల్యాండే అమ్మకానికి ఉంది. కంప్లీట్గా నాలుగు ఎకరాలు, స్టేషన్ ఘన్పూర్ మండల్, చాగల్ రెవెన్యూ పరిధిలో, హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ను ఆనుకొని ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఆరు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంటుంది. Telangana digital passbook all title clear తోటి ఉంది. ఇందులో ఎటువంటి గొడవలు, లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తాయి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.